ఆహా, రెండు గుండ్లకు వెలిచిండా?
ఇట్లా వెలిసిండు.
సాక్షాత్తు స్వామివారే ఈ కొలనులో భక్తులకు జ్యోతి రూపంలో దర్శనమిచ్చిండట. Hello guys, welcome to new video. ఈరోజు మనం వచ్చేసరికి Chelime Chintha Bugga Laxminarasimha Swamy టెంపుల్కి వచ్చినాము. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే స్వామివారు అమ్మవారు స్వయంభుగా రెండు కొండలకు ఇట్లా వెలిసిండ్రు అన్నట్టు. ఈ టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్ కవాడిపల్లి అంటే అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర ఉంటుంది అన్నట్టు. Deshmukh village, Ramoji film city opposite రోడ్లు అన్నట్టు.
అర్థమైంది. మనం నిమ్మకాయలు కొడుకుంటేనే
స్వామివారు స్వయంభుగా వెలిసిన ఆలయాలలో అతి అరుదైన ఆలయం ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం ఒక మరొక ప్రత్యేకత ఏంటంటే స్వామివారు అమ్మవారు వెలిసిన ఆ రెండు కొండ రాళ్ళు వాటంతట అవే ప్రతి ఏడాది దూరం జరుగుతూ ఉంటాయట. ఇక్కడే పక్కన నాగమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అలాగే రాత్రిలో అమ్మవారు స్వయంగా ఇక్కడ తిరుగుతుంటారట. ఇక్కడ ఆలయ పూజారికి ఎవ్రీ సాటర్డే స్వామివారు పూనకం వస్తుంటాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు కొండలు అన్నట్టు. ఈ రెండు కొండల మధ్యలో స్వామివారు అమ్మవారు వెలిసిండన్నట్టు. లెఫ్ట్ సైడ్ ఉన్న కొండనేమో స్వామివారు, రైట్ సైడ్లోనేమో అమ్మవారు వెలిసిండ్రు. ఎవ్రీ ఇయర్ ఈ రెండు కొండలు దూరం జరుగుతూ ఉంటాయంట. ఒకప్పుడు ఇక్కడ అసలు పూజ చేయడానికి కూడా ప్లేస్ ఉండకపోయేదట. ఈ ఆలయం పక్కకే కోనేరు ఉంటుంది. ఆ కోనేరు నీళ్ళు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఆ కోనేరులోనే స్వామివారు సాక్షాత్తు భక్తులకు జ్యోతి రూపంలో దర్శనమిచ్చిండంట. ఈ ఆలయం వచ్చేసరికి విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంటుంది.
అంటే ప్రపంచం మీద ఉన్నటువంటి ఒక మనుషులకే వస్తుంది అనుకోక అందరు ఎంబడి పడుతున్నాయి. ఏం చెప్తుండేగా అట్లా ఉంటది కాబట్టి ఏం భయపడకలేగా. ఇల్లు అయితే మంచిది. వాస్తు సంబంధించినటువంటి జరుగుతలేదు కాబట్టి ఒక మళ్ళా వారం ఒక బూడిది గుమ్మడికాయ తీసుకురావాలి. ఏం చెప్తుండేగా బూడిది గుమ్మడి నీ పిల్లలు ఏం లేగా ఇక్కడ ముంగడ కూర్చోబెట్టుకో. ఈ ఎవరమ్మ తాండవమడి నాను తప్పి నేను చదవద్దు మాతో ఉంగులి నాది పంచంగాల కట్టు నాది వచ్చాకు నాది మధ్యాకు నాది సింతాకు సీటు తలపత్రి పై నా కలియోగం గురిజాల కల్ప నాది పంచంగాల కట్టు నాది కాంచాల మరి కింద కూసుంటే మా చింకాయ దీపలే తాండవమడి నాను.
ఇందాక మనం మాట్లాడుకున్న కొలను ఇది కొలనునే. ఇందులోనే స్వామివారు భక్తులకు ప్రత్యక్షమైనట జ్యోతి రూపంలో. ఇక్కడనే దగ్గరలో ఉన్న కొండ మీద స్వామివారు నిజపాదాలు ఉంటాయి. హనుమంతుల వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. బట్ అక్కడికి వెళ్ళడానికి యాక్సెస్ అనేది లేదు. ఈ టెంపుల్కి రావడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఏముండదు. గూగుల్ మ్యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓన్ వెహికల్ త్రూ అది మాత్రం రండి.
నేను బయలుదేరి వస్తున్నా తాండోమణి నావేశంలో
ఆహా! రెండు గుండ్లకు వెలిచిండా?
ఇట్లా వెలిచిండు అన్నట్టు.
ఇక్కడ వస్తలేదు, బయటకు వెళ్ళని కొట్టి నీ ఫోన్.
సరే సరే సరే.
అంటే మధ్యలో గ్యాప్ ఎట్లా?
అదే హెల్ప్ అవుతా ఉండు ఆయన.
ఆహా! ఆటోమేటిక్‌గా వెలుపు అయితేనే ఉంటుందా?
సందు హెల్ప్ అవుతా ఉండు.
ఓకే. స్వామివారు ఎటు సైడు?
ఇక్కడ నరసింహస్వామి, అక్కడ లక్ష్మీదేవి.
ఓకే. లెఫ్ట్ సైడ్ ఉన్నది నరసింహస్వామి.
లెఫ్ట్ సైడ్
రైట్ సైడ్‌లో అమ్మవారు.
అమ్మవారు.
ఈ కొలనేంటి స్వామి?
ఆయన పుట్టినప్పుడే, ఆయన ఈయన ఇచ్చినప్పుడే ఆయన అక్కడ కొలను ఉంది అన్నట్టు.
ఆహా! ఈయన వెలిసినప్పుడే ఉన్నదా? స్వామివారు వెలిసింది ఇక్కడ?
ఈడ ఈయన నిల్వంగానే అక్కడ కొలను ఏర్పడింది.
ఆహా. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు.
ఆహా!
ఎప్పుడు ఉంటాయి?
ఎప్పుడు ఉంటాయి అన్నీ,
365 డేస్ ఉంటాయి. ఎండాకాలంలో కూడా ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి.
లోతుంటుందా స్వామి?
లోతు
ఆహా.
స్వామివారి నిజపాదాలు ఇక్కడనే ఉంటాయి.
పాదాల పైన ఉంటాయి.
పైన ఉంటాయా?
ఇక్కడ పైన.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడనే ఈ కొండ మీదనే స్వామివారి నిజపాదాలు ఉంటాయి. ఇక్కడ చేరుకోవడం చాలా కష్టము. చూసిర్రు కదా, చుట్టూ దట్టమైన అడవి లెక్క ఉన్నది. అసలు వెళ్ళడానికి అసలు పాసిబిలిటీ లేదు. ఈ టెంపుల్ వచ్చేసరికి కరెక్ట్గా విజ్ఞాన్ కాలేజ్ ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది అన్నట్టు. ఎంట్రన్స్ చెక్ పోస్ట్ ఉంటుంది, సెక్యూరిటీ గార్డు వాళ్ళు అలో చేస్తారు.
ఇట్లా వచ్చి ఇట్లా పోవాలి.
ఈ కొలను నీళ్లు తాగితే ఎలాంటి రోగాలు ఉన్నా కూడా మటుమాయమైపోతాయట. ఈ నీళ్ళు అంతా స్వచ్ఛంగా ఉంటాయి. ఈ ఆలయం వచ్చేసరికి నాగమ్మ తల్లి ఆలయము. ఇక్కడే స్వామివారి ఆలయం పక్కకే ఉంటుంది నాగమ్మ తల్లి ఆలయం. ఈ టెంపుల్ వచ్చేసరికి చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నట్టు. మీరు సాటర్డేస్ వచ్చేయండి. ఎవ్రీ 5 సాటర్డేస్ వస్తే ఎలాంటి తీవ్రమైన కోరిక కూడా తీరిపోతుంది.
ఇట్లా వచ్చి రావాలి.